హాయ్ ఫ్రెండ్స్, ఒంటికి చలవ చేసే పెసరపప్పుతో బొబ్బట్లు చేసుకుందామా?
ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి, చిటికెడు సాల్ట్ వేసుకొని ఇందులోనే కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నూనె వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. ఒక కప్పు పెసరపప్పు నానబెట్టుకున్నాను. దీన్ని కుక్కర్లో వేసి మెత్తగా ఉడకబెట్టుకోవాలి.
ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం నీళ్లు వేసుకొని కరగబెట్టుకోవాలి. ఈ ఉడకబెట్టుకున్న పప్పునంతా ఇందులోకి వేసుకోవాలి.
పచ్చి కొబ్బరి మూడు స్పూన్లు వేసుకున్నాను. మెత్తగా దంచి పెట్టుకున్న మూడు ఇలాచి, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి.
ఇలా అంతా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసేయాలి.
ఇలా ఉంటలు ఉంటలుగా చేసుకొని ఇలా అన్నీ పెట్టేసుకోవాలి. ఈ సైజులో పిండి తీసుకోవాలి.
ఈ పిండి మధ్యలోకి ఉంటను పెట్టుకోవాలి. ఏదైనా ఒక కవర్ కట్ చేసి వేసుకోండి. పైన ఒక కవర్ ఇలా పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. కవర్ లేకుండా అయినా ఇలా ఒత్తుకొని వేసుకోవచ్చు. దీన్ని స్లోగా ఇలా తీసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకుందాం.
పిండి కలిపేటప్పుడు చిటికెడు పసుపు వేసుకోవాలి. క్లిప్ మిస్ అయింది.
రెడీ అయిపోయింది.